Welcome to B S R News. నేను మీ ప్రసన్న. ప్రకాశం జిల్లా దర్శిలో క్రిస్మస్ సందర్భంగా పీజీఎన్ కాంప్లెక్స్ లో దర్శి జనసేన నాయకులు గరికపాటి వెంకట ఆధ్వర్యంలో క్రైస్తవ సోదరి సోదరులకు సుమారు పన్నెండు వందల మందికి దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గరికపాటి వెంకట్ మాట్లాడుతూ దర్శికి కొత్తగా వచ్చానని, అఫీషియల్ గా ఇరవై నాలుగవ తారీఖున దర్శిలో జనసేన ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించబోతున్నట్లు తెలిపారు.
నా పేరు గరికపాటి వెంకట్ అండి. ఇంతకుముందు ఎప్పుడు చూసి ఉండరు ఇక్కడ. వాస్తవంగా ఇరవై నాలుగో తారీఖున నేను అఫీషియల్గా రావాల్సి ఉండే, కానీ సోదరులు ఇక్కడ మనం చెప్పినప్పుడు కురిచేడు నుంచి మన వాళ్ళు మొన్న జాయినింగ్ రోజు వచ్చి చెప్పినప్పుడు సెమీ క్రిస్మస్ ఓకే ఆ రోజు అఫీషియల్ కంటే ముందైనా చేద్దాం మనం అని ముందు చేయాల్సి వచ్చింది. ఇది మామూలుగా ఇరవై నాలుగో తారీఖున మనం వచ్చి పార్టీ ఆఫీసు దగ్గర చేయటం ప్లాన్ అనమాట. అండ్ ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం కూడా మనం క్రిస్మస్ వేడుకలు చేస్తున్నాము. స్టేట్లోనే పెద్ద star fifty by fifty star పెట్టి ఆ రోజు కూడా ఈవెంట్ డిన్నర్ అందరికీ అరేంజ్ చేస్తున్నాం అనమాట అందరికీ. తర్వాత మన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ ఒకటే చెప్తారు, అంతకుముందు మేనిఫెస్టోలో కూడా ఒకటి కులాలను కలిపే విధానం, రెండు మత వివక్ష లేకుండా సమానంగా చూడటం అందరినీ. అది చిన్న విషయం కాదు. అక్కడ వేరే బీజేపీ వాళ్ళతో ఉన్నా ఇక్కడున్నా ఆయన మనసులో ఆయన ఏంటంటే ఆయనకి విభజించడం అనేది ఆయనకి అసలు లేదు. అండ్ కులాలు కలిపి అభివృద్ధి సాధించాలి, ఈ అహంకార ధోరణి ఉన్న ప్రభుత్వాలనైనా ఎవరినైనా ఎదిరించాలి అనేది ఆయన మనస్తత్వం. ఆయన భయపడే మనిషి కాదు ఎవరికి. ఈ రోజున ఇలా మీ అందరితో కలిసి సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా అందరు భోజనాలు భోజనం చేసి తర్వాత మన ఇరవై నాలుగో తారీఖు తప్పకుండా కలుద్దాం అందరు మళ్ళీ.